హాయ్, టైము పాదొక్క తొమ్మిది అలాగ అవుతుంది. నా పని అంతా ఇప్పుడే అయింది. నైట్ అసలు నడువు నొప్పితో గిన్నెలు కూడా తోమకుండా పడుకున్నాను అట్నే. ఇంక పొద్దున్న లేచి అన్నం కూర వండి, టిఫిన్ అయితే ఏం చేయలేదు ఈరోజు, అన్నం కూరే వండాను అనమాట. వండి అసలు తను వెళ్తే ఏ పని చేసుకునేవట్లేదు, నన్ను సంక కూడా దిగట్లే అసలు. ఇంకన్నీ ఇల్లు కూడా అసలు మామూలుగా అయితే తను వెళ్ళిపోయినాక ఎక్కడెక్కడ మొత్తం సర్దుకొని అప్పుడు ఊడ్చుకొచ్చుకుంటాను అనమాట ఇల్లు. అదిగో వెనకమాల చెప్తుంది చూడండి మీకు మాటలు. ఇక అలా అసలు వెళ్తే ఓడనిట్లేదు నన్ను, అందుకని తను ఉండంగానే ఇల్లు కూడా ఊడ్చేసుకుంటున్నాను. పని అయితే అయిపోయింది.
చూడు బాయ్ చెప్పమంటే చెప్పదు కానీ ఇప్పుడు చెప్తుంది. కెమెరా వెనక సోత్తా నీకు చెప్తుంది. హాయ్ చెప్తున్నా, చెప్పు, హాయ్ చెప్పు. అరే మళ్ళీ ఇటు తిప్పినా చెప్తుంది.
అసలు మార్నింగ్ అయితే నాకు ఐదు నిమిషాల టైం కూడా నేను వేస్ట్ చేసుకున్నా.
సరే
అసలు ఏదో ఒక పని చేసుకోవడానికే ట్రై చేసేస్తా తను ఉండంగానే. లేసానంటే ఇక టకా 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 చేస్తూనే ఉంటా బొంగరం తిరిగినట్టుగా.
నుంచమ్మా, నుంచో నుంచో.
కూర్చోనే కూర్చోను అసలు మార్నింగ్, ఎందుకంటే తను వెళ్ళిపోతే మళ్ళీ నన్ను పని చేసుకునేది అనమాట. అందుకని ఉండగానే వీలైనంత వరకు చేసుకుంటాను.
హాయ్ ఇప్పుడు చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పాలి. హాయ్ హాయ్ బాయ్ ఏదో ఒకటి చెప్పు. బాయ్ బాయ్ చెప్పు. సరే బాయ్ బాయ్. హాయ్. ఇప్పుడు దాకా చెయ్యి ఊపుతానే ఉంది హాయ్ హాయ్ అని.
ఇదిగోండి ఇప్పుడే బుడ్డదానికైతే స్నానం చేయించేసాను. చూసారా ఎంత ఫ్రెష్ తల్లి ఇది. హాయ్ చెప్పు పండమ్మా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా చిన్నాడు, హాయ్ చెప్పు బంగారం కాత్యమ్మ. దీనికి ఇప్పుడే స్నానం అయితే చేయించాను. టైం తొమ్మిదిన్నర వచ్చింది. ఇప్పుడే కాసేపు ఈరోజు కొంచెం ఆడుకుంటుంది అనమాట చిన్నోడు. హాయ్ చెప్పు పండమ్మా, హాయ్ చెప్పు. ఇదనమాట. ఇక్కడ టీవీ అయితే పెట్టాను. దీన్ని అయితే నిద్ర ముంచాలి. నిద్ర ముంచినాక కొన్ని బట్టలు ఉన్నాయి పిండేద్దాం అనుకుంటున్నాను. ఏమో మరి మేడం గారు నిద్రపోతారో నిద్రపోరో తెలియదు. ఏంటిది దారమా, దారం ఉండిందంట. నిద్రపోతే కనుక ఖచ్చితంగా బట్టలు అయితే పిండేస్తాను, నిద్రపోకపోతే కనుక సాయంత్రం తను వచ్చినాక మా ఆయన వచ్చినాక పిండుకుంటాను అనమాట. ఈరోజు నా ఫేస్లో రియల్ హ్యాపీనెస్ చూస్తున్నారు మీరు. ఈ రెండు రోజుల నుంచి, ఆ రెండు రోజులు ఏంటి, గత పది రోజుల నుంచి ఏదో ఉంటున్నామంటే నేనైతే అట్నే.
చూసారా నా బంగారు తల్లి ఎట్లా ఆడుకుంటుందో. ఇది దీనికోసమే పది రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను ఇలా ఆడుకోవాలని, తిరిగి మంచిగా ఇల్లంతా. మళ్ళీ ఇప్పుడు మొదలు పెట్టింది అనమాట, అన్ని లాగటం, గోల చేయటం, కింద పడినొకటం అన్నీ. అదిగోండి అక్కడికి వెళ్ళి అదిగో చార్జర్లో అవన్నీ లాగి ఇటు వచ్చిందనమాట. ఇప్పుడే బిస్కెట్ ఇస్తే తింటా ఆడుకుంటుంది. పండు బంగారం ఇటు చూడు, ఓ తల్లి గారు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మా మా హాయ్ చెప్పు, బాయ్ చెప్పు. చిన్న తల్లి గోడు బంగారు తల్లి. ఇంక దగ్గు ఒక్కటే ఉంది, ఆ దగ్గు కూడా తగ్గిపోతే చాలా బాగుండు. మంచిగా మా బంగారం ఇట్లా ఆడుకుంటుంటే చాలు అనమాట, ఇంక మాకు ఏం వద్దు అసలు. నేనైతే టీవీ చూస్తా దీన్ని ఆడిపిస్తున్నాను అనమాట. ఇంట్లో పని అంతా ఇప్పుడే అయ్యింది. టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది చూడండి. ఇదిగోండి పని అంతా అయితే ఇప్పుడే అయ్యింది. ఇటమ్మా వద్దురా పండు, ఇట్రా రా తల్లి, ఇట్రా దా మమ్మ కాదు మావు ఇటు కార్తీమ్మా. ఆ ఆ పెట్టు మమ్మీకి, ఆ పెట్టు దా, ఆ ఆ ఆ పెట్టుమ్మా. వస్తుంది చూడండి, ఆమె పెడతానికి వస్తుంది. ఆ ఆ ఆ ఆమె పెట్టు తల్లిగడు. ఆ thank you పండు తల్లి. మళ్ళీ బంగారం అక్కడ ఉన్నది, ఆ నుంచి నడుచుకుంటూ వచ్చి పెట్టింది అనమాట. చేతిలో ఉన్న బిస్కెట్ చూడండి నాకు. చిన్న తల్లిగాడు. ఇంకోండి ఇప్పుడే ఇల్లంతా అయితే శుభ్రం కూడా చేసేసాను పొద్దునే కదా. మళ్ళీ ఇందాకలాడి ఇల్లంతా బిస్కెట్లు పొడి వేసింది అనమాట. మళ్ళీ దాన్నంతా ఇప్పుడే ఊడ్చి నేనైతే అన్నం తినాలి. తిను తల్లి, నువ్వు తిను, ఇంక తినమని చెబుతుంది నాకు పెడుతుంది. తినాలా? ఇటు తీసుకురా చీపురు, ఇటు తీసుకురా. ఇక్కడ అమ్మ, ఏడు దుమ్ము ఉంది, ఏడుంది దుమ్ము, ఏడవడవే ఏడోడు. అంతే మాకు కొద్దిగా ఓపిక వచ్చేసరికి ఇల్లు కూడా ఉడుతా ఉండు చీపురు పట్టుకొని. ఉడమమ్మ, ఇదిగో మంచం మీద లేదు దుమ్ము, ఇదిగో ఇక్కడ ఉంది, ఇదిగో ఇక్కడ కత్తిమ్మ. ఏడోడు ఓడు, ఇటు ఉడుసుకురా, అక్కడ పోగి ఊడ్చి మెల్లగా పడతావు.
అబ్బో ఇటు ఉడుచుకురా, ఇటు తీసుకురా రా పండమ్మ, అటుడు ఊడవాలి. ఇంకా అటు ఊడుతారండి చీపురు పట్టుకొని. మీకు ఎవరికైనా తెలుసా ఇల్లు ఊడుతాం అసలు? అరే తొక్కుతా తొక్కుతా ఇంకా. ఇదే మొండి చీపురు అనమాట, అందుకని ఇది ఇచ్చేసాను. మంచిది, మళ్ళీ పుల్ల ఏమన్నా ఇస్తే మళ్ళీ గుచ్చుకుంటాయేమని. తొక్కకూడదు పండు తల్లి, కింద పడతావు. అరే కొడతా నిన్ను, నిన్ను కొడతా నిన్ను కర్ర తీసుకొని. చూడండి దాని మీద నుంచి పడిపోతావు నువ్వు, కింద పడిపోతావు. అదిగోండి. అరే అరే తప్పు కాతిమ్మ, చీపురు తక్కకూడదు. అరే ఇది తొక్కిద్దంత, ఇది తొక్కిద్దంత, దీనికి దెబ్బలు పడాలి. ఈ బొమ్మ తీసుకో పండు, ఈ బొమ్మ తీసుకొని ఆడుకో. ఇంకో ఇది తీసుకో. టైం అయితే ఒకటి దాటింది. నాకైతే ఆకలి అయితే అవుతుంది. ఏం మళ్ళీ ఆడుకుంటుంది కదా, మళ్ళీ ఏడుస్తుందేమో అని తింటలేదనమాట. అదిగోండి ఒకటి అయిపోయింది టైం, తినాలి, ఆకలి అయితే అవుతుంది, తింటాను. పొద్దున్నుంచి ఏం తినలేదు, నాలుగు బిస్కెట్లు ఉంటే తిన్నాను అనమాట. చూడండి ఎట్లా వచ్చిందో, నేను ఇటు వెళ్తున్నానండి. ఇదిగోండి ఈ పది రోజుల నుంచి ఇల్లు చక్క పెట్టేవాళ్ళు ఎవరు లేరు, అందుకని మళ్ళీ చక్క పెడుతుంది అనమాట. ఏ మూల ఏ మూల తీస్తుంది వెళ్ళి చక్కగా అన్ని మూలలు మళ్ళీ పరీక్షించుకుంటుంది అనమాట. వెళ్ళి పరీక్షించుకొని ఏమేమి ఉన్నాయా అని మొత్తం లాగుతానికి చక్క పెడుతుంది అనమాట. అయ్యయ్యయ్యయ్యో దేనికి నీకు అది? ఇదిగోండి. హాయ్ కాత్యమ్మ ఇలాగొచ్చాయి.
మా హస్బెండ్ లేకపోతే ఇంట్లో ఇంత నీట్గా ఉండిద్ది అనమాట బెడ్. ఆ దుప్పటి కూడా మళ్ళీ కప్పుకుంటున్నాంలేని మంచం మీద ఉంచాను, డైలీ తీసి పద్దాలు బయట ఏం పెడతామని. ఇగోండి ఇలా ఉంటుంది నీట్గా ఇల్లు. లేకపోతే కనుక ఉంటే ఒకసారి వీడియో తీసి మీకు చూపిస్తాను ఎట్లుండిద్దో. ఆ మాట చెప్తే మటుకి నమ్మడనమాట. బట్టలు కూడా పొద్దున పూటకి వచ్చేసరికి ఇట్లా మంచిగా నీట్గా మడత పెట్టి పెడతారు. మరలో మీరు సాయంత్రం చూడండి, ఈ లాగేసి మంచమే పెట్టేస్తాడు, ఇవన్నీ లాగుతాడు ఎక్కులు దక్కులుగా. ఇదిగోండి మళ్ళీ ఈ ఇగో ఈ పెద్ద మనిషి తయారైంది మళ్ళీ మాకు గుడ్డలు లాగటానికి. మంచిగా అందుబాటులో ఉంది. ఒక కట్టను కొట్టాలి ఫస్ట్ దీనికి, ముందు లాగేస్తుంది అనమాట వచ్చి. పండు చింతల్లి ఇలాగరా నాయనా, మూల మూలలో ఏందేందో ఎతికి దెల్లి. హాయ్ ఫుల్ అసలు మామూలుగా లేదు ఈరోజు నాకు ఆనందం. చూడండి బుడంకాయ అన్ని లాగుతుంది వెళ్ళి. అసలు ఈరోజు మొత్తం ఈ పది రోజులు తీసి నలరంతు చేస్తుంది ఈరోజు. ఏం చేస్తున్నావురా పండు, ఏం చేస్తున్నావు నువ్వు? ఆ మూలకెళ్ళి సర్దుతుంది. ఇదిగోండి ఈ ఈ మూలకి ఫ్రిడ్జ్ మూలకెళ్ళి సర్దుతుంది అన్నీ, ఆ గిన్నెలన్నీ లాగి పడేస్తుంది. ఇగో ఈ కిచెన్ చూడండి ఒకసారి, ఈ వైర్లు అదిగో సామాన్ అన్నీ డొలిచ్చేసింది కింద. బయట అయితే మీకు ఏం చెప్తును, పూలు చెట్టు పూలు మొత్తం కోసి కింద అదంతా పడేసింది అనమాట. పూలు ఎందు చెక్క ముక్కలు ఉంటాయి మొత్తం బయట అంతా మళ్ళీ ఓడవాలి ఇప్పుడు వాళ్ళ నాన్న వచ్చిన కప్పులు తెచ్చి. అయినా పర్లేదు, ఎంత అల్లరి చేసినా పర్లే, అది అలాగా అట్లా ఆడుకుంటుంటే చాలు మాకు, ఇంకేం వద్దు. దానికి అలా తల్లి తగ్గిపోయి అట్లా ఆడుకుంటే చాలు అటు ఇటు తిరిగి. హాయ్ చెప్పు పండు, పండు హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా, ఇటు చూడు మావు హాయ్ చెప్పు. ఇక మమ్మీ కూర్చుందంటే ఖాళీకి దీనికి అసలు మనసే ఊరుకోదనమాట. అర్జెంటుగా వచ్చే మమ్మీ అది పడుకోవాలి. అల్లరి నా కొడక. ఇటు చూడు పండమ్మ, ఇటు చూడు, ఇది ఎవర్రా కార్తీక్ కొడుకా? ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు రా ఒకసారి, ఇటు చూడు మా, అట్లా ఏడవకూడదు. ఇప్పుడే నీ గురించి గుడ్డిగా చెప్తున్నాను. మరి నువ్వు బ్యాడ్ గర్ల్ అయితే? అయ్యా కార్తీమ్మ బ్యాడ్ గర్ల్ అంట. చూడండి ఎట్ట పడుకుని. ఇప్పుడు కాసేపు దీన్ని ప్యాంపర్ చేయాలన్నమాట.
ఇప్పుడు నుంచి ఆడుకుంది కదా ఇప్పుడు దాకా, ఇంక ఇప్పుడు నుంచి కాచేపు ఎత్తుకోవాలి. అల్లరి నా కొడుకుని. అయ్యో ఎందుకే అంత అల్లరి ఆ మూలుగుడు ఎందుకే? అబ్బో అయ్యో అయ్యో ఈ మెడకాయ మనకి ఇది చూడండి ఎన్ని కోత వేసాల్సిందే. అది నా మెడకాయ చూడండి. అయ్యో అయ్యో నువ్వు ఇప్పుడే కదా ఆమ్ తినింది, నువ్వు ఇప్పుడే కదా ఆమ్ తినింది, కాసేపు ఆడుకోవచ్చు కదా నా కొడక. నేను అందుకే కూర్చోాలి ఇప్పుడు దాకా, కూర్చుంటే నువ్వు ఇట్టే చేస్తావని అటు తిరుగుతుంది. నేను కూడా అందుకే నీతో పాటు. అయ్యో అయ్యో ఎంత కోపం వచ్చేసిందండి దీనికి అసలు. అదిగరు ఇటు కూడా చాలదా? చీ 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 చీ. మెల్లగా అమ్మా, అమ్మో నాయనో ఎంత బాధ వచ్చిందమ్మో కాత్య కొడుకు. అదెందుకు మళ్ళీ ఆ బ్యాగ్ ఇది, ఆ బ్యాగ్ ఇవ్వమ్మా, అది వద్దు పండు, బ్యాగ్ ఇవ్వమ్మా, డాడీ బ్యాగ్ ఇవ్వు.
ఇది అమ్మకి అమ్మా కత్యా, ఇది ఇది అమ్మకి పో. ఇదిగో ఇదిగోరా, ఇదిగో అల్లరి నా కొడుకు రీడో.
నేను అందుకే గెలపాలని చెప్పింది.
మంచిగా ఇదిగో ఇక్కడున్న బ్యాగు అమ్మకి అమ్మకి ఇచ్చిరా పో అమ్మ అంటే లాక్కొని లాక్కొని వెళ్ళింది ఆడదాకా.
ఆ బాక్స్ ఇద్దరా, అది బాక్స్ తీవే, ఈ బాక్స్ బయటికి తీ చెప్తా.
చెప్పు. ఇదిగోరా కత్యా,
ఉంది
ఇది తీసుకెళ్ళిపో, ఇది తీసుకెళ్ళిపో, దించు దించు.
అద్దే అమ్మా, అద్దే అమ్మా కడుగుదాము. అద్దే అమ్మా, అయ్యో అద్దే అమ్మా.
అల్లరి నా కొడక, ఇప్పుడు దాకా తీసుకెళ్ళి వీడియో చేస్తుంటే తీసుకెళ్తలేదు.
కొడుకు ఇచ్చిందిరా డాడీ బాక్స్ ఇటమ్మా కడుగుదాం.
వెళ్ళు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు వెళ్ళిపో, అమ్మకి ఇచ్చిరా పో. ఏ పోయిండ్రా, నేను ఎందుకు ఎత్తుకెళ్తా,
వీడియో తీస్తున్నాడు, ఓవర్ యాక్షన్ చేస్తుంది.
నేను మొయ్యను అలాంటివి.
ఇది వీడియో తీస్తున్నాడు, over action over action over action చేస్తుంది, ఓవర్ యాక్షన్. క్యూటీ పై కదా ఇది, బంగారు బంగారు కొడుకు ఇది, కోట్లు కోట్లు కొడుకు ఇది. మేమంతే పొగుడుకుంటాం. చిన్న చిన్న కొండిది, బంగారు బంగారు కొండిది, చుక్కలు చుక్కలు తల్లిది, క్యూట్ క్యూట్. అదే ఇట్ట పట్టుకుంటే కదా అలా ఎర్రి కేకలు పెట్టింది. చిన్న చిన్న కొండిది, బంగారు బంగారు తల్లిది, వజ్రాల వజ్రాల ముట్టిది, కోట్లు కోట్లు కొడుకుది.
బో
టైం అయితే పావుదక్కు ఏడు అవుతుంది. నేనైతే వంట చేస్తున్నాను. చూడండి మేడం గారు, పడుకొని చూస్తుంది. చాలా రోజుల తర్వాత మా ఇల్లు ఇట్లుంది. చెప్తుంది ఇంత అల్లరిగా అల్లర అల్లరగా గోల గోలగా చాలా రోజుల తర్వాత ఉంది మా ఇల్లు ఇట్లాగా. ఇప్పుడైతే వెళ్ళి వంట అయితే చేసేద్దాం. పొద్దున మష్రూమ్ కర్రీ చేశాను. పైకి లేపు కూర్చోబెట్టు. పొద్దునైతే మష్రూమ్ కర్రీ చేశాను. ఇది ఉంది, కొంచెం ఉంది, ఎక్కువ లేదు, కొద్దిగా ఉంది. గుండి కొంచెం ఉంది. నాకు ఎందుకో బాగా ఎక్కువ టమాటా పచ్చడి తినాలనిపిస్తుంది ఫుల్గా. అందుకని టమాటాలు ఫ్రై చేసి టమాటా పచ్చడి చేసేసి రైస్ కుక్కర్లో బియ్యం కడిగి పెట్టేద్దాం. నెక్స్ట్ రోజు బట్టలు పిండేసుకోవాలి. ఇప్పుడే గిన్నెలు అయితే ఉన్నాయి, ఎక్కువేం లేవు, నాలుగు ఉన్నాయి. ఒక కుక్కర్ ఉంది, రెండు పళ్ళాలు ఉన్నాయి అంతే. కుక్కర్ అట్లా ఉండడం వల్ల షింక్ నిండా ఉన్నట్టు కనబడుతుంది. ఇవి గిన్నెలు ఉన్నాయి అన్నమాట. చక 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 పనంతా కానిచ్చేద్దాం, ఎందుకంటే అది ఏడవక ముందే పనంతా చేసేసుకోవాలి. మళ్ళీ అది ఏడుపు మొదలు పెట్టిందంటే వదలదు అదనమాట. టమాటాలు అయితే ఫ్రై చేసి ఇచ్చేస్తే వాళ్ళు రోట్లో నూరేస్తారు. మా ఆయన నూరుతాను అంటున్నాడు రోట్లో, నేనైతే నూరలేను, మిక్సీ చేసేస్తాను. కానీ తను నూరుతాను అంటున్నాడు కాబట్టి రోట్లో మిక్స్ పచ్చడి అయితే నూరేద్దాం. బాయ్. ఈ పచ్చిమిర్చి తీసుకో. తనకి ఇలా ఫ్రై చేసిన పచ్చిమిర్చి అంటే చాలా ఇష్టం. ఆగు ఆగు ఆగు, వేయని అన్నీ
చుక్కలు కనపడుతున్నాయి బాబు,
ఇష్టం అన్నమాట బాగా. అందుకని మంటగా ఉండదు కావాలి. నేను కూడా అందుకే వంట పుట్టాలని సైలెంట్గా ఉన్నాను. లేకపోతే నోరు టేస్ట్ తెలియట్లా, పద్దా నోరు తెలియట్లా, నోరు తెలియట్లా అంటున్నాడు. అందుకని తిన్నగైనా ఊరుకున్నా నేను కూడా. తినంగానే తెలిసిందనమాట సినిమా. బాగుందా సినిమా?
చుక్కలు. అరే అంత నూనెలో వేగినా కూడా అంత మంటగా ఉంది అసలు. మరి
నీకే వంట పుట్టిందంటే అసలు అది మేమైతే నోట్లో కూడా పెట్టుకోలేము అసలు.
జస్ట్ ఒక అంగుళం మొక్క నమిలిన అంతే.
ఇది పచ్చడి, గొడ్డు పచ్చడి అయితే
మరి మిర్చీలు ఎన్ని వేసినావు?
ఏం కాదులే, నలిపేయచ్చు నెయ్యి వేసుకొని.
అమ్మయ్యా, మొత్తానికైతే నూరేసాను. అంటే ఎప్పుడు పచ్చడి నీరే నూరేది, జోష్ నాకు రాదనమాట. తొక్కలు తొక్కలుగా అసలు ముందు నూరడం రా చేత కాదు.
ఆ డబ్బా కొట్టుకునే వాళ్ళు ఎవరో మీకు అర్థమైపోయింది వాటికి. కానీ ఎప్పుడైనా
సర్లే పాడు. పాడు గజాల,
తనే నూరుతాడు, ఆ మాట నిజమే.
పాడు గజాల.
కానీ నాకు రాదు అన్నమాట తప్పు మాట అన్నమాట. నేను పాటలు పాడేటప్పుడు ఎవరు చూడకూడదు, ఎవరు వినకూడదు, అప్పుడు నేను పాడుకుంటా.
ఆహా, సరే నూరవే ఒకసారి
మంచిగా ఇప్పుడే తీసానే.
తీసరే ఇంకా అట్ట నూరిద్ది అనమాట.
మేమిద్దరం అయితే నిజంగా ఎవరన్నా బయట
కోతి నా కొడుకులు, కోతి నా కొడుకులు అంటే
ఎవరన్నా బయట సడన్గా చూస్తే మామూలుగా మా ఇంటికి రాకుండా వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అని అసలు అసలు వన్ వన్ పర్సెంట్ కూడా అనుకోరు. అవునా కదా? అసలు ఆడదాకా మా ఇద్దరికే అనిపించదు.
గోలనా, మొత్తం గోల నా కొడుకులు ఇద్దరం.
వాళ్ళు బయట తిట్టుకుంటాం పిచ్చి పిచ్చిగా, పిచ్చి పిచ్చిగా గాసిప్స్ చెప్పుకుంటాం ఇద్దరం, పిచ్చి పిచ్చిగా సెటైర్లు వేసుకుంటాం. ఒక్క రోజులో ఒక్కసారైనా మాకు పెద్ద గొడవ ఉంది, ఇద్దరికి నిద్ర పట్టదు ఆ రోజు.
అబ్బే ఇక సరే లాస్ట్ దాకా గొడవ అవ్వకుండా నిద్రపోయే ముందని గొడవ వేసుకుని నిద్రపోవాలి. అది
గొడవ స్టార్ట్ చేసేది మటుకు నేనే.
అది గొడవ పెద్దది చేసేదైనా స్టార్ట్ చేసి అన్నీ అంతే. అటు ఇటు చూస్తామంట. గిన్నె కావాలా, అది ఆడే పెట్టే చూడు,
ఆహా, ఆ గొడవ దేనికి స్టార్ట్ అయింది నువ్వు చెప్పవే.
ఏముండదు ఆడ, నువ్వే మొదలెట్టు.
వై అది ఎందుకు మొదలుపెట్టింది? దేనిక దేని వల్ల దేని వల్ల
చెప్పేది అదే, ఏముండదు నీ వల్లే.
గోల అనేది దేని వల్ల? నీ రెండో వైఫ్ వల్ల.
Oh shit, phone phone and and phone.
అవును మరి. ఆహా, మొదటి పెళ్ళాం, రెండో పెళ్ళాం కాదు.
Oh shit,
నాకంటే ముందు వచ్చింది కదా.
oh shit.
అవును కదా, మరి నాకంటే ముందే ఉంది అంటే ఫస్ట్ నేనే సెకండ్. ఇదిగోండి పచ్చడి, దీంట్లోనే కొంచెం అంత అన్నం వేసుకుని అలారం మోగుతుంది.
పులి లేచింది.
పులి లేచింది, పులి లేచింది, పులి లేచింది బంగారు తల్లి.
కాత్యా ఆగవే ఆగవే, ఎలా ఆగ వచ్చింది ఉండవే. కాత్యా రామ్మా, కాత్యా ఇట్రా ఉండవే, వచ్చింది ఉండవే.
కొడుకు ఇట్లా కంది సైడ్
అంటే ఇక్కడ ఈ రూమ్లో కానీ బయట కానీ ఉన్నప్పుడు మంచం మీద పడుకోబెట్టము, కిందే పడుకోబెడతాము. నిద్ర లేచినా ఒకవేళ పక్కుండా వచ్చేసింది మెల్లిగా. అద్దిగో ఏ ఏందే మీరా నన్ను నిద్రపుచ్చి గోల గోల చేస్తున్నారు ఇక్కడ.
కోట్లు ఏంది ఎన్ని?
ఏంది మమ్మీ ఇవన్నీ పెంట పెంట జాగం ఆగం చేశారు అసలు.
ఆగు, ఇంకా పచ్చడి నుంచో. వావ్, కత్తి కొడుకు
నోర్మన్ కాతే నోర్మనే,
దాన్ని పట్టుకో. వావ్, నూరు నూరు పట్టుకో పట్టుకో బాబీ, దీన్ని పట్టుకో. మొత్తమా
కూర్చో కూర్చో నూరిపి చెప్తా.
కాలు మీద వేసుకోవాలా?
అది సరిగ్గా ప్యాంట్ బుడ్డది ప్యాంటే.
ఒంట్లో నూరకూడదురా కత్తి కొడుకు, కడుపులో నొప్పి వచ్చింది.
సర్లే. అబ్బు అబ్బు సర్లే.
మా అమ్మాయి కష్టపడి చెమటోర్చి పచ్చడి నూరింది.
అబ్బా
మా అమ్మ కోసం పచ్చడి నూరింది, మమ్మీ కోసం.
Okay done. ఎంత కమ్మగా ఉందో చూడండి ఆ పచ్చడి అసలు. వందలు వందలు ఒక మనిషి ఏదన్నా సరే బిర్యానీ ఏదైనా తిందామంటే మూడు వందలు. ఇక మూడు వందల లోపు అంటే ఇక అది ఎంత చండాలంగా ఉండిద్దో చూడు బిర్యానీ. ఆహా, దీనిలోకి ఒక ఆమ్లెట్ కానీ ఉంటే
కొంచెం ఉప్పు వేసుకోండి.
సామి రంగా. ఎయ్
ఎగ్స్ లేవు ఇంట్లో, ఎగ్స్ లేవు, వేస్తున్నాను లేకపోతే వేసేదాన్ని.
తెద్దాం. ఇది పచ్చడి మొత్తం పడేసిద్ది.
ఇది బిర్రుగుండిద్దిలే, మూత రాదు.
ఓకే మొత్తం
కొంచెం ఉప్పు ఉప్పు వేసాను చూడు, ఇప్పుడు చూడు, ఇప్పుడు చెప్పు.
ఉప్పు వేస్తే ఇంకా అదుపుతుంది ఇప్పుడు.
ఇన్నాళ్ళ నుంచి చూస్తున్నా నా మంచిగా మా బుడ్డమ్మ నాకు అన్నం పెడుతుందని చెప్పిద్దేమో అని ఇన్నాళ్ళ నుంచి చూస్తున్నా.
ఊరే
చెప్పవే నువ్వు, నువ్వు చెప్పవు.
అరే చెప్పకపోయినా ఇది కనపడుతుంది కదా ఇది కూడా.
ఇట్లా ఎప్పుడన్నా బుడ్డ అమ్మాయి పెట్టిద్ది. నేను అరే చెప్పే, నేను తినేదానికంటే డబల్ తింటాను నిజంగా.
వద్దులే, ఎందుకు అడిగి చెప్పెట్టుకుంటే చూడమన్నట్టు ఏదో.
అంటే జోష్న అట్లా పెడుతుంటే అన్నం తింటూనే ఉంటాను నేను, మై మర్చిపోయి. సరే ముందు అయితే అన్నం తిందాం, అల్లరి చేస్తుంది ఇక.